బీసీ సంక్షేమ సంఘం ఆద్వర్యంలో ఏప్రిల్ 25వ తేదీ తిరుపతిలో భారీ బహిరంగ సభ జరుగుతుందని, గూడూరు నియోజకవర్గంలోని బీసీలందరూ పాల్గొని జయప్రదం చేయాలని బీసీ సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు కల్లూరు నాగరాజు పిలుపునిచ్చారు. గూడూరు పట్టణంలోని ఆర్ఎన్బి కార్యాలయం ఎదుట ఉన్న జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలకు బీసీ సంక్షేమ సంఘం నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. బీసీ సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు నాగరాజు మాట్లాడుతూ, రాజ్యాంగబద్ధంగా బీసీలకు రావాల్సిన హక్కులు పూర్తిగా రాలేదని, బీసీల సంక్షేమం కొరకు ఏప్రిల్ 25వ తేదీ తిరుపతిలో భారీ బహిరంగ సభ జరుగుతుందని, బీసీలందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ అధ్యక్షుడు తల్లం ప్రసాద్, మధు ఆచారి, జగదీష్, భాస్కర్ గౌడ్, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! ఐక్యత! ఐక్యత! జోహార్ జ్యోతిరావు పూలే!
జోహార్!
కొనసాగిస్తాం పూలే ఆశయాలను.
కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం పూలే ఆశయాలను.
కొనసాగిస్తాం.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే!
జోహార్!
మా ఒక బీసీ తిరుపతి జిల్లా బీసీ సంక్షేమ సంఘం, గూడూరు నియోజకవర్గం, తిరుపతి జిల్లాకి మా నాన్న సారు ఈరోజు మాకు అధ్యక్షుడిగా ఈరోజు మాకు గూడూరు వచ్చిన ధన్యవాదాలు తెలుపుతున్నాము.
గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జి తల్లం ప్రసాద్ గారికి మేము నిన్ననే ఫోన్ చేసి చెప్పాం. ఈరోజు ఏప్రిల్ 25 తిరుపతిలో భారీ బహిరంగ సభ ఇందిరా మైదానంలో జరుగుతుంది. భారీగా బీసీలందరూ రావాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలు కులగణన, బీసీలు రిజర్వేషన్ 52% ఇవ్వాలని అన్ని రాజకీయ పార్టీలను మేము అడిగాం. అదేవిధంగా ఈ బీసీ మీటింగ్కు అన్ని కులాలు, కుల సంఘాలు మేము ఆహ్వానిస్తున్నాం. ఈ బీసీ మీటింగ్కు పెద్ద ఎత్తున అన్ని కుల సంఘాలు వస్తాయని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.